ఆదిబోధ్కు స్వాగతం. రండి, అర్థాన్ని వెతుకుతూ మన ప్రయాణం మొదలుపెడదాం. అసలు కథలు రాయడానికంటే ఎంతో ముందు, అంతెందుకు, దేవతలకు పేర్లు పెట్టక ముందే అప్పుడు కూడా ఒక అర్థముండేది. చూడండి, పురాణాలంటే కేవలం పాత కథలు కాదు, అవి మన మనసుకి అద్దం పట్టే పటాలు. ఇక ఆదిబోధలో మనం వీటిని కథలుగా కాదు, వాటిలో దాగి ఉన్న జ్ఞానంగా చూస్తాం. ఈ అన్వేషణని మనం ప్రపంచ ప్రసిద్ధ ఇతిహాసం రామాయణంతో మొదలుపెడదాం. సరే, అసలు రామాయణమంటే ఏంటి? అదొక కథ మాత్రమేనా, లేక అంతకు మించినదా? దీన్ని మనం మూడు విభిన్న కోణాల్లోంచి చూద్దాం రండి. మొదటగా రామాయణాన్ని ఒక చరిత్రగా చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం. అయోధ్యలో దొరికిన ఆధారాలు, ఇంకా రామసేతు, ఇవి చారిత్రక మూలాల వైపు చూపిస్తున్నాయి. కార్బన్ డేటింగ్ ప్రకారం రామసేతు వంతెన దాదాపు 7000 ఏళ్ల పాతదని అంచనా. ఇది మనుషులు కట్టిందా లేక సహజంగా ఏర్పడిందా? ఇది ఇప్పటికీ ఒక పెద్ద ప్రశ్నే. సరే, చరిత్ర పక్కన పెడితే రామాయణం ఒక సజీవ కథగా ఎలా నిలిచిందో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి వాల్మీకి రామాయణానికి, కంబ రామాయణానికి మధ్య తేడాలు గమనించవచ్చు. ఈ మార్పు ఇప్పటికే కొనసాగుతోంది. ఆధునిక రచయితలు పాత్రలకు కొత్త గొంతు ఇస్తున్నారు. చివరిగా దీని ప్రపంచ వారసత్వం గురించి మాట్లాడుకుందాం. ఇది మనకే పరిమితం కాలేదు. అనేక దేశాల కళలు, ఆలయాలపై దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వారసత్వం ఇప్పటికీ సజీవంగా ఉంది, మన ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూనే ఉంది. అంటే అసలు అర్థం వీటన్నింటినీ కలిపి చూసినప్పుడే మనకు దొరుకుతుంది.
ఇక్కడే మనం కథల్ని దాటి అసలైన అర్థంలోకి ప్రవేశిస్తాం.
ఈ అర్థవంతమైన ప్రయాణంలో మాతో కలిసి రండి.